Three B H K independent house spot payment ఆప్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. అది కూడా నూట ఎనభై మూడు గజాల భూమిలో.
ప్రముఖ టీవీ నటుడు భూపీందర్ సింగ్ హత్యానేరంపై అరెస్ట్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో నివసిస్తున్న యువకుడిపై కాల్పులు జరిపి కాల్చి చంపిన ఘటనలో పోలీసులు అతనిని అరెస్ట్ చేశారు. చెట్టును నరికివేసే విషయంలో వివాదం తలెత్తడంతో అతడు తన రివాల్వర్తో విచక్షణారహితంగా కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో ఓ యువకుడు ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. ఉత్తరప్రదేశ్లోని కౌన్కేదా ఖాద్రి గ్రామంలో భూపీందర్కి ఒక ఫామ్ హౌస్ ఉంది. అక్కడ ఆయన కుటుంబ సభ్యులు కొంతమంది నివసిస్తున్నారు. భూపీందర్ సింగ్ ఇంటి పక్కనే గుర్దీప్ సింగ్ కుటుంబం నివసిస్తోంది. కొంతకాలంగా వీరిద్దరి సరిహద్దులో ఒక చెట్టు గురించి వివాదం నడుస్తోంది. ఇటీవల భూపీందర్ తన ఫామ్ హౌస్కి వెళ్లారు. ఈ క్రమంలోనే చెట్ల విషయంలో ఇద్దరికీ గొడవ జరిగింది. తాను నటుడిని అనే గౌరవం లేకుండా తన పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తావా అంటూ భూపీందర్ సింగ్ ఆవేశంతో ఊగిపోయాడు. తన వద్ద ఉన్న గన్తో విచక్షణారహితంగా కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో గుర్దీప్, అతని భార్య మీరాబాయి, కుమారుడు బూటా సింగ్ తీవ్రంగా గాయపడ్డారు. మరో కుమారుడు గోబింద్ సింగ్ అక్కడికక్కడే మృతి చెందాడు. స్థానికులు వెంటనే గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ కేసులో భూపేందర్ సింగ్తో పాటు మరో నలుగురిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. జై మహాభారత్ సీరియల్తో కెరీర్ను ప్రారంభించిన భూపీందర్ సింగ్ ఆ తర్వాత ఏక్ హసీనా తి, తేరే షెహర్ మే, మధుబాల, ఏక్ ఇష్క్ ఏక్ జనూన్ వంటి పలు సీరియల్స్లో నటించాడు. తమ్ముడు సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన భూపీందర్ సింగ్ ఎక్కువగా విలన్ పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. తెలుగులో అన్నయ్య, దేవీపుత్రుడు, భలేవాడివి బాసు, విలన్, అంజీ, శంకర్ దాదా ఎంబీబీఎస్ వంటి చిత్రాలు చేశారు. చివరిగా ఆయన రెండు వేల పదిలో సోచ్లో అనే హిందీ సినిమాలో కనిపించాడు.